హాయ్ అందరికీ, మన Jagtial, కరీంనగర్, సిద్దిపేట, సిరిసిల్ల ఇలా మీరు ఉన్నట్టయితే, మీరు కనుక శివుడు భక్తులైతే మరి మన దగ్గర ఒక ప్రత్యేకమైన టెంపుల్ అయితే ఉంది, అదే వెయ్యిలింగాల టెంపుల్. మరి అది ఎక్కడ ఏంటి అని మాత్రం వీడియో ఎండ్ వరకు చూస్తే నేను లొకేషన్ అనేది మీకు షేర్ చేస్తాను.
వచ్చేయండి, టెంపుల్ ఎలా ఉందో చూద్దాం మనం. ఇక్కడ ఎంట్రన్స్ అవ్వగానే శివుడిని అయితే మనం చూడొచ్చు. ఇక్కడ
చూసారా, ఎంటర్ అవ్వగానే ఇక్కడ శివుడు అయితే మనకి ధ్యాన స్థితిలో కనిపిస్తున్నాడు, మీరు చూడొచ్చు ఇక్కడ. ఇంకా లోపలికి వెళ్దాము, చూద్దాము మరి ఇక్కడ ఏమేమి ఉన్నాయని చెప్పేసి. సో చూసారు కదా, ఇలా మరి శివుని వెనకాలే తర్వాత మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనుక మనం చూసినట్టయితే వీరభద్ర స్వామి అండ్ రైట్ సైడ్లో కాలభైరవ స్వామి కూడా ఉన్నారు. ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. చూడండి కాలభైరవ స్వామి. ఇక మనం లోపలికి వెళ్ళిపోదాం. సో చూసారు కదా, మరి ఇదైతే మన ఎంట్రన్స్. ప్రతి గుళ్ళో ఎంట్రన్స్లో వినాయకుడు ఉంటాడు తెలిసిందే. సో మరి ఎంట్రన్స్ ఇంకా భక్తులు అయితే వస్తున్నారు మీరు చూసినట్టయితే. సో మనము లోపలికి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇలా ఎంటర్ అవ్వగానే మనకి టెంపుల్ ముందే వినాయకుడైతే ఉన్నాడు. సో మనం వినాయకుడిని దర్శించుకొని మరి లోపలికి వెళ్ళిపోదాము. ఇలా లోపలికి వెళ్ళగానే వినాయకుడిని దర్శించుకున్న తర్వాత మనకి ఇక్కడ నందీశ్వరుడు అయితే కనిపిస్తున్నాడు కదా. మరి ఇక్కడ పెద్ద నంది ఉంది, దాని ముందే తాబేలు కూడా ఉండడం మీరు చూశారు. అండ్ ఇప్పుడు మనం లోపల ప్రధాన ఆలయంలోకి వెళ్ళిపోదాము.
ఇలా మీరు ఎంటర్ అవ్వగానే మీరు ఇక్కడ చూసినట్టయితే గనక లెఫ్ట్ సైడ్లో మనకి అక్కడ అర్చన టికెట్ లభిస్తున్నాయి. ఆ టేబుల్ ఉంది కదా, అక్కడ మనకి అర్చన టికెట్స్ అయితే ఇస్తారు. మరి అర్చన టికెట్ ఒక్కొక్కరికి వచ్చేసి మనకి 20 రూపీస్ ఉంటుందండి టికెట్. సో 20 రూపీస్ పెట్టి అర్చన టికెట్ తీసుకొని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అర్చన కూడా చేయించుకోవచ్చు. అండ్ మీరు ఇక్కడ చూసినట్టయితే గనక ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా 1000 లింగాలండి. సో మరి 1000 లింగాలని ఒకే దగ్గర చూడొచ్చు, అద్భుతం కదా. మరి మన భక్తులైతే జ్యోతిర్లింగాల దర్శనానికని అక్కడిక్కడికి వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడైతే ఏకంగా మీరు 1000 లింగాలని ఒకే దగ్గర చూడొచ్చు. మరి చూస్తున్నారా మీరు ఎగ్జాక్ట్లీ ఇక్కడ గమనించినట్టయితే ఒక్కొక్క దగ్గర రెండు రెండు లింగాలు ఉన్నాయి కదా. మరి ఎందుకు అంటారా? నార్మల్గా మనము శివ పార్వతులు అని పిలుస్తారు కదా ఒకేసారి. మరి శివ పార్వతులు అనగానే ఆదర్శ దంపతులు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే దంపతులు ఎప్పుడూ ఒకటే అని చెప్పేసి మనం ఇక్కడ చూడొచ్చు. సో మరి ప్రతి లింగానికి ఇక్కడ రెండు రెండు ఉన్నాయి కదా. సో అక్కడ ఒక్కొక్క దంపతుల నేమ్ వచ్చేసి దాని మీద రాసి ఉంటుంది. చూసారా, ఎప్పటికీ ఇలా భక్తుల హడావిడి అయితే ఎప్పటికీ ఇక్కడ ఉంటూ ఉంటుందన్నమాట. మనం చూడొచ్చు. సో మరి ఇది మన తెలంగాణలోనే చాలా అద్భుతమైన టెంపుల్ అని చెప్పొచ్చు. ఎక్కడెక్కడి నుండో ఇక్కడికి భక్తులు వస్తున్నారు దర్శనం కోసం. ఇక్కడ ఎలాంటి కోరికలైనా కూడా నెరవేరుతున్నాయి. మరి ఇలాంటి టెంపుల్ ఎక్కడుందో అని మీరు చూస్తున్నారా? అయితే ఇది మన తెలంగాణలో మన Jagtialలో polasa అని ఉందండి. అక్కడ ఈ టెంపుల్ ఉంటుంది. మరి మీరు కనుక వెళ్దాం అనుకున్నట్టయితే Jagtial టు ధరంపురి వెళ్ళే రూట్లో హైవే మీద ఇది ఉంటుంది. ఎగ్జాక్ట్లీ Jagtial నుండి ఒక 8 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీకు ఎప్పటికీ ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అయితే ఉండదు, ఎందుకంటే మెయిన్ రోడ్ మీదే ఉంటుంది కనుక. సో మీరు వెళ్ళొచ్చు ధరంపురి వెళ్ళే రూట్లో Jagtial టు. అండ్ చూసారా, ఇక్కడ భక్తులు స్వయంగా మనము నీళ్లతో మనం అభిషేకం చేయొచ్చు. సో చాలా అదృష్టం కలుగుతుంది కదా. సో ఇక్కడ చూసారా, మనం 1000 లింగాలు ఉన్నాయి. మనం ఒక్కసారి కనుక ప్రదర్శన చేస్తే 1000 లింగాల దర్శనం అయితే మనకు అయిపోతుందండి. సో ఏ సైడ్ నుండి చూసినా కూడా మనకు ఇక్కడ లింగాలు ఈక్వల్గానే కనిపిస్తాయి.
అసలు నిజంగా మనమే ఇలా స్వయంగా నీళ్లతో అభిషేకం చేయడం అని ఎంతో అదృష్టం కలిగి ఉండాలి కదా. మరి నాకైతే నార్మల్గా నేను ఇక్కడ టెంపుల్ చూద్దామని వెళ్ళాను దర్శనం కోసం. సో మరి అందరూ చూస్తారు కదా అని వీడియో అయితే తీశాను. కానీ యాక్చువల్లీ తర్వాత మా మమ్మీ వచ్చాక చెప్పింది, తినకుండా నీళ్ళు పోసావు కదా, ఎందుకంటే తిన్నాక పోయొద్దు అభిషేకం అని. ఆ రోజైతే నేను ఏం తినకుండానే వెళ్ళాను. సో మీకు ఎవరికైనా తెలియకపోతే తెలుసుకోండి.
మరి మన Jagtialలో polsaలో ఈ టెంపుల్ 2015లో నిర్మించడం జరిగింది. మరి 2015 అంటే ఇప్పటికీ ఈ టెంపుల్ పెట్టి కూడా 10 ఇయర్స్ అవుతుంది. మరి ఈ టెంపుల్ పెట్టడానికి ప్రత్యేక విశిష్టత అంటూ ఉంది. ఎందుకంటే మన Jagtial పీపుల్ వచ్చేసి అప్పట్లో కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కూడా 1000 లింగాలు తయారు చేసి పూజించి మరి నిమజ్జనం చేసేవారనమాట. మరి ప్రతి సంవత్సరం అలా నిమజ్జనం చేసే బదులు ఇలా ప్రతిష్టాపిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ టెంపుల్ అయితే నిర్మించడం జరిగింది. మరి అన్ని గుళ్ళల్లోనూ ఒక్క దేవుడు, రెండు దేవుళ్ళు ఇలా చూస్తారు. కానీ మీరు ఇక్కడ చూసినట్టయితే గనక చాలా దేవుళ్ళు ఒకే దగ్గర ఉన్నాయి. చూడండి, మీకు ఇక్కడ దత్తాత్రేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతీదేవి, బ్రహ్మదేవుడు, గణపతి, హనుమాన్, సుబ్రహ్మణ్య స్వామి, ఇలా చాలా విగ్రహాలు ఉన్నాయి.
నమస్తే అయ్యగారు.
నమస్కారం.
సో ఈ రోజు అయితే మనము వెయ్యిలింగాల టెంపుల్కి వచ్చాం కదా. సో పంతులు, మీరు ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత గురించి చెప్తే అందరికి కూడా తెలుస్తుంది. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటి?
ఇక్కడ మన 2015లో లోపల నల్మాస్ గంగాధర అని శ్రీ ఆంజనేయ ట్రస్ట్ వాళ్ళు, శివాంజనేయ ట్రస్ట్ వాళ్ళు, పురాణపేట వాళ్ళు, నల్మాస్ గంగాధర అనేవాళ్ళు, అతను స్వాస్థాలతోటి 1000 మంది భక్తులతోటి దీన్ని స్థాపితం చేయించారండి. ఇది చాలా పవిత్రంగా ఉంటుంది. ప్రతి రోజు కూడా అందరికి అనేక మంది భక్తులు కూడా వస్తున్నారు. అయితే ఇది కార్తీక మాసం పూట్ల 1000 పట్టి పార్థివ లింగాలు తీసుకొని సేవ తీసుకొని మంచిగా అభిషేకం చేసి వాటిని చెరువులో అది చేసేవారు, ఆ విధంగా చేసేవారు.
పార్థివ శివలింగాలు తయారు చేసుకొని నిమజ్జనం చేసుకుంటారు. ఆ విధంగా
అయితే అంటే ఇతనికి గంగాధర అని శెట్టి గారికి ప్రేరణ కలిగింది, ఇది చేస్తే బాగుంటుంది కదా అని అనుకొని ఒక 22 మందితోటి ఈ లింగాలను 1000 కమిటీ చేసి వారితోటి 1000 మంది స్వాస్థాలతోటి ప్రతిష్ఠ చేయించారండి.
అందులో ఒక ఆయనకు ప్రేరణ కలిగింది, ప్రేరణ కలిగి ఈ 1000 లింగాలు స్థాపిద్దామని స్థాపించారు. కమిటీ ఏర్పరిచి కమిటీతోటి 1000 లింగాలు స్థాపించారు.
కార్తీక మాసం 15 సంవత్సరాలు అయిందండి.
సో ఈ టెంపుల్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
10 సంవత్సరాలు వరకు వెళ్ళి 11 సంవత్సరం పడుతుంది,
ఇప్పటికి 10 years complete అయ్యింది.
కంప్లీట్ అయింది.
ఓకే, ఇక్కడ పూజలు అవి ఇవి అంటే ఎప్పుడు నిర్వహణ?
అభిషేకాలు జరుగుతాయి, అర్చనలు జరుగుతాయి, నాగపూజలు ఉంటాయి, నవగ్రహ పూజలు ఉంటాయి.
ప్రతి సోమవారం సోమవారము అన్న పూజ ఉంటుందండి.
ప్రతి సోమవారం అన్న పూజ ఉంటుంది. మరియు
ఓకే, సో అన్న
అన్న పూజ
భక్తుల కోరికలు
పూజ ఫ్రీయా లేదంటే టికెట్ ఏమన్నా?
టికెట్ ఉంటుంది, 100 రూపీస్ టికెట్ అండి.
100 రూపీస్. ప్రతి సోమవారం అన్నదానం.
ప్రతి సోమవారం ఇంతమందిని అన్న పూజ అండి.
అన్న పూజ లింగానికి అన్నం పెట్టి పూజ చేస్తారు.
దేవునికి అన్నం పెట్టి అన్నం చేసి దానం చేసి మొత్తం చేసినాక అన్ని అంత అయిపోయినాక ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిస్తామండి.
ఓకే, ఎక్కువ అంటే రెగ్యులర్గా పూజలు నడుస్తూ ఉంటాయి కదా.
ప్రతిరోజు నడుస్తాయండి.
ఈ టెంపుల్కి ప్రత్యేకంగా ఈ రోజు ఏమన్నా పూజలు చేస్తాము అని చెప్పేసి ఏమన్నా ఉన్నాయా?
అంటే అదేం లేదండి, మొత్తం ఎప్పుడు పడితే అప్పుడు ఎప్పుడు ఎప్పుడైనా రావచ్చు.
ఎప్పుడు రావచ్చు, ఎప్పుడన్నా రావచ్చు.
6 to 7 వరకు
సో మార్నింగ్ 6 నుండి ఈవినింగ్ 7
పొద్దున 7
7 వరకు
వరకు ఓపెన్ ఉంటుంది.
వరకు ఓపెన్ ఉంటుందండి. ఎప్పుడైనా ఏ పూజ అయినా చేయిస్తాము. ఇక్కడ నాగ పూజ చేస్తాము, అన్న పూజ చేస్తాము, ఇంకా నవగ్రహాల పూజ చేస్తామండి. మొత్తం నాకాల భైరవు, జంట నాగులు ఇవన్నీ పూజలు కూడా చేస్తామండి. సంతానం కానీ సంతాన పూజ, సంతానం కాని వాళ్ళకు, ఇక పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి కాని వాళ్ళకు అన్నీ చేపిస్తామండి.
సో కోరికలన్నీ ఇక్కడ నెరవేరుతాయి.
నెరవేరుతారు ప్రతి ఒక్కరికి.
నెరవేరుతాయి.
మళ్ళీ పోతే 1000 లింగాలకు కొబ్బరికాయలు కొడుతుంటారండి లింగాలకు.
కోరికలు నెరవేరిన వాళ్ళకు 1000 లింగాలు కొబ్బరికాయలు కొడతారు.
ఆ కోరికలు పెట్టిన వాళ్ళకు పాదాలు మోగాల ప్రదర్శన చేస్తున్నారండి.
లింగాలు నీళ్ళు పోసుకుంటారు, మోకాళ్ళ ప్రదక్షిణ చేస్తారు, పాదరక్ష వస్తారు లోపల.
మోకాల ప్రదర్శన లోపల లోపల.
లోపలండి.
మోకాళ్ళ ప్రదక్షిణ చేస్తారు, మళ్ళీ పాదరక్ష వస్తారు, 1000 లింగాలకు రుద్రాక్ష మాలలు వేస్తారు.
ఇక్కడ మరి మాస శివరాత్రి రోజు ప్రత్యేకంగా ఉంటుందండి పూజలు.
1000.
శివరాత్రి.
ప్రతిరోజు మాస శివరాత్రి అని నెలకు ఒకసారి వస్తుందండి. అప్పుడు ప్రత్యేకమైన పూజలు అంటే ఆ రోజు ఒక 1000 లింగాలకు నీళ్ళు పోయడం కానీ, లేకపోతే భస్మం పెట్టడం కానీ, ఏదో ఒకటి ప్రత్యేకమైన.